ఇంకోటి మరో ప్రధాన వార్తలోకి వెళ్తే, మేడిగడ్డపై మింగలేక కక్కలేక జస్టిస్ ఘోష్ ఆదేశాల తర్వాత మారిన స్వరం, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పిందే చేస్తాం, తాజాగా కేబినెట్లో నిర్ణయించిన సర్కార్. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం నిర్మాణం మరమ్మతులు చేయాలని కేబినెట్లో నిర్ణయం. Medigadda Barrage మరమ్మతులపై రాష్ట్ర సర్కార్ పరిస్థితి మింగలేక కక్కలేక అన్నట్లుగా ఉంది. మేడిగడ్డపై మొన్నటి వరకు చలనం లేనట్టుగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నేడు తన స్వరం మార్చుకుంది. సోమవారం నాటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుంది. జస్టిస్ ఘోష్ ఆదేశాల మేరకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదికను అనుసరించి మరమ్మతులు చేపట్టాలని మంత్రివర్గంలో నిర్ణయించారు. ఈ మేరకు కాళేశ్వరంపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన మధ్యంతర నివేదికను కేబినెట్ సిఫారసు చేసింది. ఎన్డీఎస్ఏ సిఫారసుపై కార్యాచరణ ప్రారంభించాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇది ముచ్చట. ఎందుకంటే మనం ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో Medigadda దగ్గర 3 పిల్లలు కుంగినాయి. ఆ పిల్లలు కుంగిన దానిపైన ఈ కాంగ్రెస్ పార్టీ పెద్ద రాజకీయం చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎప్పుడు జూన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మరమ్మతులు చేయాలని చెప్పేసి అందరూ అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇలాంటి మనం ప్రశ్నించే గొంతుకలు మన News Line Telugu వేదిక కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసాం, కోరాం, అయ్యా మరమ్మతులు చేయించండి, దాని తర్వాత ఏదైనా ఉంటే ఫర్దర్గా దానికి అవినీతి పాల్పడే వాళ్ళు కావచ్చు, అక్కడ వేరే రకంగా ఎవరిదైనా తప్పు ఉంటే వాళ్ళని శిక్షిద్దాం, ముందు మనకు నీళ్లు కావాలంటే కాళేశ్వరం చేయించని చెప్పేసి చాలామంది నీటిపారుదలకు సంబంధించిన అనేక మంది నిపుణులు కూడా ప్రభుత్వాన్ని కోరారు. కానీ ప్రభుత్వం రాజకీయ కక్షతో, మనం ఆ రోజు చెప్తున్నాం, ఈ రోజు కూడా అదే చెప్తున్నాం, Medigadda పోయింది, 1,00,000 కోట్లు నీటి పాటలు అయిపోయినాయి, అది పనిచేయదు, మేము చేపియం అని బరాబర్ చెప్పారు, మేము చేపియమని చెప్పారు, ఆ నీళ్ళు రావని చెప్పారు, నీళ్ళే లేవని చెప్పారు. ఏమైంది ఆ తర్వాత? రైతన్నలు అంత రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచే వరకల్లా నీళ్ళు ఇచ్చిపెట్టారు. గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్ళు వచ్చినాయి. మరి అప్పటి వరకు నీళ్ళు లేని నీళ్లు గాయత్రి పంప్ హౌస్కి ఎట్లా నీళ్ళు వదిలిపెట్టారో మరి మీకు తెలవాలి. ఒకటి. రెండోది, Medigadda అసలు మేము దాన్ని రిపేర్ చేయమని చెప్పిన ఈ ప్రభుత్వం ఇలా తప్పక తల వంచి, ఎందుకంటే అది మనకు జీవనాధారం. ఇప్పటికైనా ఎప్పటికైనా ఈ తెలంగాణ గొంతును తడిపేది గోదావరి అనేది మాత్రమే. ఆ నదిపై ఉన్న కాళేశ్వరం ద్వారానే అయింది. కానీ వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం దాన్ని రిపేర్ చేస్తే కాళేశ్వరం చూడగానే కేసీఆర్ యాదకి వస్తాడు. ఆ కేసీఆర్వి వీళ్ళు ముందే చెప్పారుగా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడమే మా ప్రధాన ఎజెండా అని చెప్పుకొని ముందుకు వస్తుంది. ఆ రకంగా మీ కాళేశ్వరం లేకుండా చేస్తామని చెప్పి కుట్ర చేసింది. కానీ ఏమైంది? మీరు ఉన్నంత మాత్రాన వేరే వాళ్ళకి తెలియదా? ఈరోజు జస్టిస్ ఘోష్ వచ్చి అక్కడ చూసిన తర్వాత ఏం చెప్పిండు? 2 మొట్టికాయలు కొట్టి దాన్ని ఫస్ట్ రిపేర్ చేయించడని చెప్పిండు.
ఇప్పుడు ఏమైంది? చేయించాలి. ఎందుకంటే అది ప్రజాధనం, అది రాష్ట్రానికి ఆధారం, మీ రాజకీయాలకు కాదు, ఈ రాష్ట్రానికి ఆధారం. కోసం దాన్ని పక్కన పెట్టండి, ముందు దాన్ని రిపేర్ చేయించని చెప్పేసి 4 లక్షలు వేసే వరకల్లా ఇలా క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. ఏమని? రిపేర్ చేయిస్తామని. ఇంకో విషయం ఏంటంటే దీన్ని రిపేర్ అయ్యే ఖర్చు కూడా గవర్నమెంట్ మీద పడదు, మనకు పైసా ఖర్చు అయ్యేది కూడా లేదు, ఎల్ఎన్టీ వాళ్ళే చేయిస్తారు. ఎందుకంటే మనకున్న అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళ పీరియడ్లోనే అది కుంగింది కాబట్టి దానికి అయ్యే ఖర్చు కూడా ఎల్ఎన్టీ సంస్థనే భరించుతుంది. అయినా ఈ ప్రభుత్వం మాత్రం వదిలిపెట్టేసి మొద్దు నిద్ర కాదు, దాన్ని పక్కపడేసింది రాజకీయ కారణంతోనే. ఈ ఏడాదికి ఈ 5 నెలల కాలం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు దాటింది. వీళ్ళు వచ్చిన వెంటనే ఈరోజు ఈ మేడిగడ్డకు సంబంధించిన బ్యారేజ్ పనులు చేస్తుంటే ఈ పాటికి పూర్తయ్యేది. కానీ ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? వానాకాలం స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ వానలు పడుతూనే ఉన్నాయి. ఇక జూన్ అంటే వానలు పడుతూనే ఉంటాయి. జూన్ 12, 13 తారీఖు లోపు నైరుతి ఋతుపవనాలు వస్తాయి, మనకు వానలు పడతాయి. ఇక పడ్డ నీళ్ళన్నీ, ఆ నీళ్ళన్నీ ఏమవుతాయి? గోదావరి నీళ్ళకి వెళ్ళి గంగాపాలైనట్టు అటన్నీ పోయి సముద్ర పాలవుతాయి. ఇక మన రాష్ట్రం నీళ్ళే ఇప్పటికే ఆగమైనం. మీరు చేసిన చిన్న పొరపాటుకు, మీ ఈగోల కోసం, మీ స్వార్థ రాజకీయాల కోసం దాన్ని రిపేర్ చేయకుండా పెండింగ్ పెట్టి ఆ గోదావరి బెల్ట్ అంతా ఎండబెట్టారు. అప్పటికెళ్ళి రిపేర్ చేయించుంటే మీరు నిజంగా రైతుల పట్ల ప్రేమ ఉండి రిపేర్ చేయించుంటే ఈ పాటికి రిపేర్ కంప్లీట్ అయ్యి రేపు వచ్చే వానాకాలం నీళ్ళని మన స్టోరేజ్ పెట్టుకుని సమ్మర్ వర్క్లో వాడుకునేటోళ్ళం. కానీ అలా పరిస్థితి ఏంది? వానాకాలం మొదలు పెట్టాలి, వానలు వస్తుంటాయి, ఆ రిపేర్ పనులు కావు, ఆగమాగం గందరగోళం. ఆ టైం స్టార్ట్ చేసి అది కూడా గోస్ చెప్పిందాక వీళ్ళకి చెప్పలే, వీళ్ళకి ఆ తెలివి లేదు కాదు, వాళ్ళు చేయొద్దనుకుర్రు, వాళ్ళు చేసి చెప్పిర్రు, చేయాల్సిన భయం చెప్పే వరకులా సచ్చుకుంటా కంగారు కక్కలేక మింగలేక ఏం చేయాలి ఇప్పుడు? ఇన్ని రోజులు అంటే మీకు కట్టం, మీరు నిర్మించమని చెప్పుకుర్రు. కానీ ఇప్పుడు ఆదేశాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? జస్టిస్కి ఆదేశాలు వచ్చినప్పుడు పాటించాలి. ముందుకేస్తే గొయ్యి వెనకేస్తే నుయ్యి అన్నట్టు ఇక పరిస్థితి అయిపోయింది. కట్టిస్తే కేసీఆర్ పేరు వస్తుంది, కట్టి అయిపోతే ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక సచ్చుకుంటా కట్టియాల్సిందే, కట్టి తీరాల్సిందే, అది కట్టి తీరాల్సిందే, రిపేర్ చేయించాల్సిందే అని చెప్పేసి జస్టిస్ ఘోష్ ఆదేశం మేరకు ఆల్రెడీగా క్యాబినెట్ నిర్ణయించింది. మేబీ సూన్ ఆన్ వర్క్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.